చెప్పు.
ప్రధాన డిమాండ్ వచ్చేసి ఏంటంటే గ్రూప్ 2 పోస్టులు పెంచి
గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి. ఒకటి జూన్ 25, 1977 రోజు.
అంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలంటున్నారు. నోటిఫికేషన్ వచ్చి ఆల్మోస్ట్ నెల అయిపోతుంది.
అవును,
ఇప్పుడు ఎందుకు ఇంత సడన్ గా ఇప్పుడే వచ్చి ఇంతమంది జనాలు ఎందుకు వస్తా ఉన్నారు?
ప్రభుత్వం వచ్చినాక పెంచుతున్నది.
ఎందుకు నిరుద్యోగులు ఇప్పుడే బయటకు వస్తున్నారు అనేది ప్రశ్న.
అన్న మా అంతకు మేము మాకు పెంచాలని అడగలేదు. ఆయనకు దూలెక్కి ఆయన్ని ప్రెస్ మీట్ లా మాకు మేమే పెంచుతాము, మేము వచ్చిన తర్వాత పెంచి మీకు కావాల్సిన సమయం ఇస్తాము, ఆ తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పిండు. అండ్ ఇంకోటి, ఇదే బల్మూరు వెంకట ఆ రోజు నిరుద్యోగుల కోసం దీక్ష చేస్తుండు. అంటే ఆయన ఉద్యోగం కోసం. ఇప్పుడు ఈ రోజు ఎమ్మెల్సీ ఉద్యోగం వచ్చింది కదా, అంటే ఆయన ఉద్యోగం కోసం ఆ రోజు దీక్ష చేసిండు. ఇప్పుడు ఈరోజు మమ్మల్ని గాలికి వదిలేసిండు. అదే కదా. ఇంకోటి ఏం మాట్లాడతాడు, వ్యవసాయం చేసుకోవాలని మాట్లాడతాడు. ఇదే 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 వ్యవసాయం మా మంత్రి, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిని అమ్మాలి కూలీని మమ్మల్ని పిలిస్తే ఇప్పుడు ఆయన అమ్మాలి పని చేసుకుంటుండు. ఇదే మీరు ఇట్లే మాట్లాడితే నెక్స్ట్ మీరు అమ్మాలి పని కాదు కదా, మళ్ళీ గోడలకు సున్నాలు వేసుకోవాల్సి వస్తుంది. ఆ రోజులు వస్తాయని నేను చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఎంతసేపు ఉంటారు ఇక్కడ? ఎంతసేపు ఉంటారు? ఏంది మీ కార్యాచరణ?
ప్రభుత్వం స్పందించే వరకు మేము ఇక్కడే ఉంటాం.
ఏం చేయబోతా ఉన్నారు?
ప్రభుత్వం స్పందించే వరకు ఇక్కడ కదలం మేము.
ఆల్రెడీ మేము వచ్చినా లేదా అప్పుడే బెటాలియన్లు వచ్చేసారు. ఇట్లా ఎంతమంది
చేతగాని దయాకర్, తర్వాత బల్మూరి వెంకట్, ఈ రియాజు, తర్వాత మానవతరాయ్, ఎక్కడ సచ్చారా సన్నాసులారా? ఇక్కడ ఇంతమంది అడ్డా మీద కూలీలు లాగున్నారు కదా, మీ కళ్ళల్లో ఏం కట్టుకున్నారా హౌలెల్లారా? మీ సిగ్గు లేదా? ఎంత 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 దరిద్రమైనటువంటి పాలన అంటే అంత దరిద్రమైనటువంటి పాలన. రాహుల్ గాంధీని పీకడానికి తీసుకొచ్చిరా ఇడ హౌలే రేవంత్ రెడ్డి, మీకు కూడా సిగ్గు లేదా? మీ యొక్క వాయిస్ ఏ విధంగా ఉన్నది? మీరు సీఎం లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారా? మీరు ఏ విధంగా ఉన్నారు? మీరు ఒక
ఈరోజు వ్యవసాయం చేసుకోమంటారు, వ్యవసాయం చేసుకోమంటారు కదా. అట్లా నువ్వు రైతులకు రైతు బంధు వేయకుండా అట్లా వాళ్ళని నాశనం చేస్తున్నావు. ఇట్లా మాకు పోస్టులు పెంచకుండా మమ్మల్ని ఆగం చేస్తున్నావు. అంటే ఇట్లా ఏ విధంగా ఎన్ని రోజులు ఈ విధంగానే ఉండాలని మేము అడుగుతున్నాం.
కొంచెం ముందుకు పోదాం.
మాకేం లేదు, డిసెంబర్ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ప్రజెంట్ ప్రస్తుతానికి
అన్నా, ఎందుకు వచ్చినావు చెప్పు ఫస్ట్. ఎలా ఇక్కడ అందరూ కలవడం కారణం ఏంటంటే, ఆయన చేసిండు, ఈ పార్టీ వాడు చేసిండు, దానికోసం కాదు మేము ఇన్ని రోజులు ధర్నా చేసింది.
లైవ్ వెళ్ళిపోతుంది.
పార్టీ తరపున వాళ్ళు ఎవరు లేరు ఈడ, అందరూ నిరుద్యోగులే ఉన్నారు.
మాకు మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం.
ప్రతి ఒక్కళ్ళు ఈడ ధర్నా చేసేది 100కు 100% అందరూ తెలంగాణ ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అప్లై చేసిన నిరుద్యోగులే, విద్యార్థులే, నిన్ను ఓటేసి గెలిపించిన విద్యార్థులే ఇక్కడ ధర్నా చేసేది.
కావాలని మా అప్లికేషన్లు కూడా పంపిస్తాం వాళ్ళకి.
ఏ పార్టీ నా కొడుకు ఇక్కడ లేడు, అందరూ స్టూడెంట్ విద్యార్థులే ఉన్నారు. దయచేసి ఇప్పుడైనా గవర్నమెంట్ కళ్ళు తీసి పోస్ట్ పోన్ చేసి గ్రూపులు పెంచాలి.
కొంచెం ముందుకు పోదాం, ఇటు సైడ్ వద్దాం. ఓకే.
ఇప్పుడు పోస్టులు అమ్ముకున్నాడు కాబట్టి ఆయన వ్యవసాయం చేసుకోండి, అది చేసుకోండి అంటుండు.
దీన్ని రాజకీయంగా చూపించొద్దు.
పోస్టులు ఆయన 100కు 100% అమ్ముకుండే కాబట్టి ఎగ్జామ్ నిర్వహిస్తుండు. అది అమ్ముకోపోతే డిసెంబర్లోనే ఎగ్జామ్ పెట్టాలా పోస్టులు పెంచి.